మన తిరుపతి నగరంలో పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ రోజు మన తిరుపతి MLA గారు కాంట్రాక్టులు తీసుకుని రోడ్డు మీద రోడ్లు వేయడం అనేది అది పట్టపగులు రాత్రులు ఎవరైనా వేస్తారు చూడండి. రోడ్లు కూడా నాణ్యత లేకుండా ఇంత అన్యాయంగా ఈ విధంగా వెహికల్ పోతా ఉంటే దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్లు ఈ విధంగా వేస్తారు. డబ్బు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అదే రోడ్లు లేని దగ్గర రోడ్లు వేయాలి, రోడ్లు బాగున్న దగ్గర రోడ్లు వేయడం అంటే JMC గారు అంటే మన తిరుపతి MLA Srinivasulu గారు ఈ విధంగా అన్యాయంగా అదే మన కొర్లగుంట రోడ్డు నుంచి లీలామహల్ జంక్షన్ వరకు రోడ్డు ఎంత అన్యాయంగా ఉందో చూడండి. అదే దేవకోలో అమెరికన్ బార్ నుంచి సత్యనారాయణపురం దాకా రోడ్డు ఎంత దారుణంగా ఉండాలో కూడా మీరు ఒకసారి పరిశీలించండి. ఈ విధంగా పట్టపొగులు రోడ్డు వేసి రోడ్డు నాణ్యతకి లేకుండా మనము ఈ విధంగా అన్యాయంగా తీసుకుని పోతా చూస్తా ఉన్నామంటే ఇంత ట్రాఫిక్ లో ఇంత తారు రోడ్డు పోసి రోడ్డు ఏమైనా నిలబడుతుందా? MLA గారు ఆలోచించారు. MLA స్వప్ర ప్రయోజనాల కోసం ఈ తిరుపతిని వచ్చి కాంట్రాక్టర్ రూపంలో నిలువు దోపిడీ చేయడం అనేది చాలా దుర్మార్గతనం. రోడ్లు లేని దగ్గర రోడ్లు వేస్తే అందరూ హర్షిస్తారే కానీ బాగున్న రోడ్ల మీద రోడ్లు తారు రోడ్లు వేసేసి ఆయన కాంట్రాక్ట్ ఎత్తుకొని నాసిరకం రోడ్లు వేస్తూ ఈ విధంగా తిరుపతి ఎన్ని రోడ్లు బాగలేదు అక్కడే తారు రోడ్డు. ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ లీలామహల్ జంక్షన్ వరకు రోడ్డే బాలా. ఒకసారి పరిశీలించిన మున్సిపల్ అధికారులు కూడా అమెరికన్ బార్ నుంచి సత్యనారాయణపురం దాకా రోడ్డు బాలా, అక్కడ తారు రోడ్డు అక్కడే పబ్లిక్ తిరిగేసారు. ఇక్కడ పట్టపొగలు రోడ్డు వేయడం ఇంత అన్యాయం, ఇంత పరాకాష్ట ఎక్కడా లేదు. తిరుపతి నిలువు దోపిడీకి ఇది ఒక పరాకాష్ట. పట్టపొగలు వేయడం, నాణ్యత లేని రోడ్లు, మళ్ళా చెప్తున్నాను, ఇది రాత్రి పూర్తి చేయాల్సిన రోడ్లు ఎక్కడైనా కానీ ఇంత ట్రాఫిక్ ఇంత హెవీగా ఉన్నది, కార్లు, బస్సులు, లారీలు, టూ వీలర్లు పోతా ఈ విధంగా తొక్కుతూ ఉంటే చూడండి మొత్తం ఎంత మెత్తగా ఉన్న రోడ్డు చంద్రబాబు నాలుగు చినుకులు పడితే పూర్తిగా ఇది దుర్వినియోగం అయిపోతుంది. ఈ రోడ్డు వేసినా ప్రయోజనం లేదు. కాబట్టి దీన్ని మనం ఎప్పుడూ ఖండించాలి. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు దీన్ని తీవ్రంగా పరిశీలించి రోడ్డు నిలపాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, నీకు తిరుపతి ప్రజలు వేసింది ఓట్లు వేసింది, గెలిపించింది రోడ్లు లేని దగ్గర రోడ్లు వేయమనే కానీ ఈ విధంగా పట్టుపొగలు రోడ్లు వేసేసి రోడ్ల మీద రోడ్లు వేసుకు బాగున్న రోడ్ల మీద రోడ్లు వేసుకొని ఇది కాదు మీ ప్రవర్తన. కొత్త రోడ్లు ఇంకా బొమ్మల అభయరెడ్డి గారు ఇంకా 14 మాస్టర్ రోడ్లు పెట్టాడు, అవి వేయించండి, కొత్త ఏరియాలో కొత్త చేయండి. మీకున్న వెహికల్స్ మెటీరియల్స్ ఉన్నాయనేసి మీ కాంట్రాక్ట్ మీరే తీసుకొని JMC అని పెట్టుకొని మీరు పెద్ద బడా కాంట్రాక్టర్ అందరికీ తెలుసు. కాబట్టి ఈ విధంగా ప్రజలకు అన్యాయం మేలు చేయాలి కానీ అన్యాయం చేయాలి. మీరు కనీసం మేలు చేయకపోతే అన్యాయం చేయొద్దండి. తిరుపతిలో నలుమూలల రోడ్లు బాగలేదు, నలుమూల రోడ్లు వేయించండి. ఇది ఆల్రెడీ రోడ్డు బాగుంది. ఈ రోడ్ల వల్ల ఏమీ ఉపయోగం లేదు. చాలా చూడండి, మెత్తగా అధ్వానంగా రోడ్డు, నాసిరకం రోడ్లు ఇది. కనీసం నాలుగు చినుకులు వాన పడిందంటే ఈ రోడ్డు లేసిపోతుంది. మళ్ళా ప్రజాప్రతినిధులుగా మీరుండి పబ్లిక్ న్యాయం చేయాల్సింది తప్ప అన్యాయం చేయొద్దని మరొకసారి వేడుకుంటున్నాం. ఇదే నాణ్యత. ఎమ్మెల్యే గారు, ఒకసారి ఇక్కడ మీరు వచ్చి చూడండి. టీవీఎస్ 50 షోరూమ్ కాడ, శ్రీనివాస టీవీఎస్ 50 షోరూమ్ కాడ నాణ్యత లేని రోడ్లు ఈ విధంగా పట్టపొగులేసి పూర్తి దుమ్ము దుమ్ముగా లేసిపోతున్నది. మీరు కాబట్టి ఈ నాణ్యత లేని రోడ్డు గురించి ఇప్పటికైనా యాక్షన్ తీసుకొని తక్షణం నిలపాలని కోరుకుంటున్నాం. బాగలేని దగ్గర రోడ్లు వేయాలి కానీ బాగున్న దగ్గర రోడ్లు వేయద్దని. ఇంత హెవీ ట్రాఫిక్ లో రోడ్లు వేయడం చాలా దుర్మార్గతనం. రాత్రిలో వేయండి, 10 తర్వాత ఏడైనా తెల్లారి 5 వరకు నిలపండి. ఒక రోజు వెహికల్స్ రోడ్డు మారిస్తే రోడ్డు అనేది ఆ కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది. పచ్చిగా వేడి తారు పోసి వెహికల్స్ పంపిస్తా ఉంటే ఏమి నాణ్యత, ఏం పేపర్ వేస్తే చూడండి ఇక్కడ మళ్ళా ఎలా అన్యాయంగా నెట్ట నిలవపోతుంది రోడ్డు చూడండి ఒకసారి. ప్రజాప్రతినిధులుగా మీకు ఇది న్యాయం కాదు, ఇది తగదు. ఇది గుర్తించుకోవాలని మేము కోరుకున్నాం. తిరుపతి ప్రజలుగా వైఎస్ఆర్సీపీ నగరాధ్యక్షులు మల్లం రవి.